సెవెన్ ఇంచెస్ హుక్స్ పట్టి అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ పార్ట్ని జాయిన్ చేస్తున్నాను. పైన ఒక్కసారి రబ్ చేసుకొని కొంచెం నిదానంగా రెండు భాగాలు సమానంగా వచ్చేలాగా చూసుకొని కుట్టు అనేది వేసుకోవాలి. ఒకటే స్టిచ్ అయితే వేసానండి, ఇంకొక స్టిచ్ పైనుంచి వేస్తాను. కొందరికి ఇలా పైన స్టిచ్చింగ్ కనపడడం ఇష్టం లేదు అనుకుంటే రెండు కుట్లు కూడా లోపల సైడే వేయొచ్చండి. ఇట్లా పైన కుట్టు వేయడం వల్ల మనకి చూడ్డానికి నీట్గా కనిపిస్తుంది. ఒక పార్ట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ పార్ట్ కూడా ఇట్లానే జాయిన్ చేసుకుందాం. ఇది కూడా పైన కొంచెం రబ్ చేసుకొని కింద వరకు నీట్గా స్టిచ్చింగ్ అనేది రావాలి. ఈ పార్ట్ జాయిన్ చేసే దగ్గర కూడా కొంతమంది అయితే పైపింగ్ అనేది చేసుకుంటారండి. ఇక్కడ కూడా పైపింగ్ అనేది వేసుకోవచ్చు, అది మన ఇష్టం. రెడీమేడ్ బ్లౌజెస్కి చాలా మటుకైతే పైపింగే వస్తుంది. ఇది నార్మల్ మామూలు బ్లౌజే కాబట్టి నేనైతే అసలు పైపింగ్ ఏం వేయట్లేదు. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి వేసుకున్న తర్వాత దీనికి కూడా కింద ఫినిషింగ్ అనేది కంప్లీట్ చేయాలి. ఉక్స్ పట్టీకి అయితే నేను కాటన్ లైనింగ్ క్లాత్ తీసుకున్నాను అండి. కాజా పట్టీకి అయితే కంపల్సరీ blouse క్లాత్ని అసలు బాగానే కట్ చేసుకొని వేసుకుంటాను. మనం ఉక్స్ పట్టి సిక్స్ ఇంచెస్ వేస్తున్నామంటే లైనింగ్ క్లాత్ని సెవెన్ ఇంచెస్ ఇంకా కొంచెం పెద్దగా ఉన్నా సరే ఇట్లా కుట్టడం అయిపోయిన తర్వాత సమానంగా కటింగ్ చేసుకోవాలి. ఇది కూడా అంతే అండి, సెవెన్ ఇంచెస్కి ఎక్కువనే ఉంది. కాజా పట్టి కుట్టిన తర్వాత ఎక్స్ట్రా భాగాన్ని కటింగ్ చేసుకోవాలి.
నేనైతే ఎప్పుడూ హుక్స్ పట్టి కాజా పట్టి కుట్టిన తర్వాతనే నెక్ కింద ఫినిషింగ్ అనేది చేస్తాను అండి. అప్పుడే మనకి నీట్గా కనిపిస్తుంది. అది ఫస్ట్ నెక్ కంప్లీట్ చేసి తర్వాత హుక్స్ పట్టి వేస్తే మనకి పైన ఫోల్డింగ్స్ అనేవి అంత నీట్గా రాదు. ఒకవేళ నీట్గా వేయాలన్నా కొంచెం టైం పడుతుంది. ఇలా అయితే మనకు టైం సేవ్ అవుతుంది, చూడ్డానికి కూడా నీట్గా ఉంటుంది. మళ్ళీ ఒకసారి రెండు సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకొని, ఎక్కువ తక్కువ అసలు ఏం రాదు. ఒక్కొక్కసారి పొరపాటున వన్ పాయింట్ కూడా వచ్చినా సరే చూడ్డానికి బాగుండదు. అందుకే ఒకటికి రెండు సార్లు ఇలా చెక్ చేసుకొని, ఇది కొంచెం ఒక్క పాయింట్ ఎక్కువ వచ్చింది, ఆ ఒక్క పాయింట్ని కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ దీని కింద మనం బ్యాక్ పార్ట్కి నడుం పట్టి ఎట్లా అయితే వేసినామో దీనికి కూడా అట్లనే వేసుకోవాలండి. లేదు దీనికి కొంచెం ఎక్కువ పట్టీలాగా వేసుకోవాలంటే ఓన్లీ లైనింగ్ భాగానికి సైడ్ పట్టీలాగా ఎక్స్ట్రా త్రీ ఇంచెస్ వరకు క్లాత్ పెట్టుకోవచ్చండి. నేనైతే అట్లా ఏమీ ప్రిఫర్ చేయను. నడుం పట్టి ఎట్లా వేసానో అట్లా వేస్తాను. One inch one inch width ఉండేలాగా లైనింగ్ క్లాత్ కట్ చేసుకుని దాన్ని ఫినిషింగ్ ఎడ్జెస్ అన్ని ఫినిషింగ్ నీట్గా పెట్టుకొని అటాచ్ చేస్తున్నాను. blouse పార్ట్ మీద కాకుండా ఓన్లీ ఆ లైనింగ్ పార్ట్ మీద పడేలాగా ఒక స్టిచ్ వేసుకొని తర్వాత.